Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఊ అంటావా ఊ అంటావా పాటతో సమంత ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు కిసిక్ అంటూ sreeleela కూడా అంతే రచ్చరచ్చ చేస్తుంది. ఈ కొత్త సాంగ్ పై రివ్యూ ఇచ్చిన సమంత కిసిక్ చంపేసిందని అంటుంది. pushpa 2 సినిమాలోని ఈ item song పై ఇప్పటికే ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ను తన రివ్యూతో భారీగా పెంచేసింది. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో అంటూ sreeleela చేస్తున్న కిసిక్ రచ్చ స్లో పాయిజన్ లా అందరికీ ఎక్కేస్తుంది. pushpa 2 సినిమా నుంచి రీసెంట్ గా జనాలకు వచ్చిన ఈ సాంగ్ సెలబ్రిటీలతో కూడా కిసిక్ అనిపిస్తుంది. Pushpa 1లో ఊ అంటావా పాటతో ఊపేసిన సమంత కూడా ఈ సాంగ్ పై రియాక్ట్ అయింది. కిస్ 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 కిసిక్ అంటూ సెన్సేషనల్ రివ్యూ ఇచ్చింది. sreeleela కిల్డ్ it అంటూ సోషల్ మీడియాలో ఫైర్ ఎమోజీలను షేర్ చేసింది. pushpa 2 రాక కోసం ఎదురు చూస్తున్నట్టుగా తెలిపింది. సమంత ఇచ్చిన ఈ రివ్యూ కిసిక్ పాటను మించి ట్రెండింగ్ లో నిలుస్తుంది. ఇక్కడ సమంత ఫ్యాన్స్ మాత్రం కాస్త డిఫరెంట్ గా రియాక్ట్ అవుతున్నారు. ఊ అంటావా పాటలో శామ్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్, చేసిన డాన్స్ మూమెంట్స్ తో పోలిస్తే sreeleela కాస్త తక్కువ మార్కులు వేస్తున్నారు. కానీ పాట పూర్తిగా రాకముందే ఇలా చేయడం తప్పని మరికొందరు అంటున్నారు. సినిమా వచ్చాక అప్పుడు మాట్లాడుకుందామని sreeleela ఫ్యాన్స్ కూడా కామెంట్ చేస్తున్నారు. కానీ స్పోర్టివ్గా సమంత ఇచ్చిన రివ్యూ మాత్రం క్లాప్స్ కొట్టిస్తుంది. అలాగే ఎక్స్ప్రెషన్స్తో పాటు తను చేసిన డాన్సింగ్ మూమెంట్స్తో sreeleela కూడా అందరి అటెన్షన్ను సొంతం చేసుకుంటుంది. ఇలా సినిమా రిలీజ్కి ముందే రచ్చరచ్చ చేస్తున్న కిసిక్ డిసెంబర్ 5 నుంచి ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో అని పుష్పరాజ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇద్దరి జోడీ స్క్రీన్ పై అదుర్స్ అంటూ బన్నీ ఫ్యాన్స్ ఇప్పటికే sreeleela ను శభాష్ అనేస్తున్నారు. ఓవరాల్గా మ్యూజిక్, సాంగ్, డ్యాన్స్తోనే కాక ఇలాంటి డిస్కషన్తో కూడా వైరల్ అవుతుంది కిసిక్. ఈ పాటపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం IDTVని లైక్ చేయండి.